ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర. దీని యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కులాంగన, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని కులాంగనాయై నమః అని ధ్యానించాలి. షట్చక్రాలలో వివిధ రూపాలలో విహరించే దేవతా స్వరూపిణి, సర్వశవంకరి, సర్వాకర్షిణి, సర్వసమ్మోహిని, చక్రేశ్వరిగా, ముద్రాదేవత స్వరూపిణిగా, నవచక్ర నవావరణ దేవతగా ఇన్ని రూపాలలో ఉండే తల్లిని కులాంగన అన్నారు. ఇది ఒక అర్థం. కులాంగన అనగా మహాప్రతివ్రతా శిరోమణి సాధ్వి, భర్తకు తప్ప పరపురుషులకు కనిపించని పతివ్రతల శ్రీ విద్య అంతా గుప్త విద్యగా ఉండి అత్యంత అదృష్టమైనదిగా వర్ణించడమైనది కనుకనే దీనిని రహస్య విద్య అన్నారు ఆ జగదంబ కులాంగన. కులాంతస్థ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని కులాంతస్థాయై నమః అని ధ్యానించాలి. షట్చక్రాలను చైతన్యవంతం చేసి చిట్ట చివరి స్థానమైన సహస్రారం వద్దకు చేరి అక్కడ ఉన్న అమ్మను దర్శించేది కులాంతస్థ. అన్ని ఆచారములకు అన్ని విధానాలకు చిట్ట చివరిదిగా ఉండి సహస్రాశ్రములో మాత్రమే గోచరించే తల్లి కులాంతస్థ. కౌలిని, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని కౌలిన్యై నమః అని ధ్యానించాలి. కులము అనగా శక్తి స్వరూపిణి, అకులము అనగా శివుడు. కులాకుల సంబంధమే శివశైక్యైక్య రూపము. ఇవి రెండు సమైక్యమైతే అదే కౌలిని. ఆ తల్లి పూజలందుకొనిన ప్రదేశము లేదు. ప్రతి కులము వారి వారి సంస సంస్కారాలకి అనుగుణంగా ప్రతి గృహములో, ప్రతి సజాయితీ సజాతీయ ఘనము, ప్రతి శరీరములో, ప్రతి గోత్రములో, ప్రతి ప్రదేశములో ఆయా ఆచారాల సాంప్రదాయాలకు అనుగుణంగా వారి వారి పద్ధతులలో ఆరాధింపబడుతున్న దేవి కౌలిని అని అర్థము. కులయోగిని, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని కులయోగిన్యై నమః అని ధ్యానించాలి. ఆ తల్లిని షట్చక్ర మార్గం ద్వారా తెలుసుకొని మహాయోగులు ఆరాధించే తల్లి కులయోగిని. ఆకాశంలో శ్రీచక్రాన్ని రచించి మహాయోగీశ్వరులు బ్రహ్మాండములో నిర్గుణోపాసన చేసి అమ్మవారిని తెలుసుకుంటారు. బ్రహ్మవేత్తలైనారు. బ్రహ్మవేత్తలైన వారు శ్రీచక్రార్చన రూపము అర్చన చేసి ముక్షిని ముక్తిని పొందేవారు కొందరు. ఆ తల్లిని చేరటానికి షట్చక్ర మార్గం ద్వారా యోగులు ఉపాసనా విధానాన్ని అలవరుచుకుంటారు.
అకుల ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని అకులాయై నమః అని ధ్యానించాలి. కొంతమంది శ్రీచక్ర యంత్ర రూపాన్ని, మహామేరుపు రూపాన్ని గృహాలలో ప్రతిష్ఠించుకొని పూజిస్తారు. అనగా హృదయములో శ్రీచక్రమును తమలో తామే భావించుకొని పూజిస్తారు. ఇవి అన్ని సమయాచారముగా చెప్పబడ్డాయి కనుక అమ్మను అకుల అని కీర్తించారు వాగ్దేవతలు. పరిమితులు లేని ఆ తల్లి సర్వత్రా ఉన్నది కనుక ఆమె అకుల. సహస్రార చక్రం పైన ఇక కులములు లేని చోట కనుగొనబడే తల్లి అకుల. శివునిలో ఐక్యమైన ఆ తల్లి అకుల అని అర్థము. సమయాంతస్థ ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని సమయాంతస్థాయై నమః అని ధ్యానించాలి. హృదయాకాశమునందు శ్రీచక్ర రచన చేసి పూజించటము సమయాచారము. సంకేతాన్ని సమయము అంటారు. అనేక సంహితలలో సమయాచారాన్ని వెల్లడించిన పరబ్రహ్మ స్వరూపిణి శ్రీదేవి. సమయం అనగా శివశక్తుల సామ్యము. అనేక రూపాలతో అమ్మను ఉపాసించిన ఆయా రూపాలలోనే మనను ఆశీర్వదిస్తుంది జగన్మాత. సమయాంతస్థ అయిన జగన్మాత సర్వ సమయాచారములలో ఉండి ఎక్కడ చిత్తశుద్ధి గల సమయాచారం యొక్క ఆఖరి మెట్టు అనగా అంతం ఉంటుందో అక్కడే ఆ తల్లి స్థిరంగా ఉంటుంది. సమయాచార తత్పరా ఇది ఎనిమిది అక్షరాల నామము. దీనిని సమయాచార తత్పరాయై నమః అని ధ్యానించాలి. సమయాచారములన్నింటినీ చక్కగా ఆచరింపచేయటంలో నిమగ్నురాలై ఉంటుంది ఆ తల్లి. యోగులు యోగ మార్గంలో ఆచరించే విధానమే సమయాచారము. శ్రీచక్రార్చన నిష్టగా చేసేవారు అనుసరించే ముఖ్యమైన మార్గములు ఆరు. అది పదాధ్వా, భువనాధ్వా, వర్ణాధ్వా, కళాధ్వా, మంత్రధ్వాలు. ఈ ఆరు మార్గాలలో ఏదో ఒక మార్గమును ఎంచుకొని అమ్మను గురోపదేశముతో సాధన చెయ్యాలి. శ్రీచక్రార్చనలో బిందువును మహానవమి అంటారు. అన్ని కోణాల కంటే, చక్రాల కంటే గొప్పది అని అర్థము. శ్వాసను నింపి మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు తిరిగి, ఆజ్ఞాచక్రం నుండి మూలాధారం వరకు తిరిగి తీసుకుని వచ్చే సాధకుడు సమయాచారపరుడు. షట్చక్రాల సాధనే సమయాచారము. పై ఆరు మార్గాలలో అన్ని దీక్షలకు ఏది సరిపోతుందో గ్రహించి ప్రసాదించే కరుణామూర్తి జగన్మాత కనుక ఆమెను సమయాచార తత్పర అని అన్నారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం.